సో మొత్తం మీద చూస్తున్నాం ఈ రోజు అటు ప్రభుత్వం అదేవిధంగా సినీ ఇండస్ట్రీ పెద్దలు కూడా చర్చలు జరుపుతున్నారు. ఏదేమైనప్పటికీ సంధ్యా థియేటర్ ఘటన తర్వాత ఇప్పుడు సర్కార్ అసలు సిసలైన షో స్టార్ట్ చేస్తుందని చెప్పాలి. సర్కార్ ఈ రోజు సినీ పెద్దల సమక్షంలో కొన్ని ప్రతిపాదనలు పెట్టింది. అవన్నీ కూడా ఒక రకంగా ఎవరు కూడా ఊహించలేదు. అయినప్పటికీ cm revanth reddy ఏదైతే యాంటీ డ్రగ్స్ రహితంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే విషయంలో సినీ ఇండస్ట్రీ ప్రముఖులు పాల్గొనాలి, మాదక ద్రవ్యాల విషయంలో కూడా సినీ ప్రముఖులు పాల్గొనాలి, అదేవిధంగా కులగణన సర్వే పైన కూడా ప్రముఖులు ఇందులో పార్టిసిపేట్ చేయాలి, ఇలాంటి కొన్ని అంశాలు అయితే లేవనెత్తింది. ఏదేమైనప్పటికీ ఇవన్నీ అంశాలు విన్న తర్వాత సినీ పెద్దలు కూడా కొన్ని అంశాలని revanth reddy ముందు పెట్టడం అయితే జరిగింది. ఆ సినీ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కి సంబంధించి క్యాపిటల్ ఇన్సెంటివ్స్ కానివ్వండి, అదేవిధంగా యూనివర్సల్ స్టూడియో సెట్ కానీ, ఇలాంటి కొన్ని అంశాలను అయితే ప్రపోజల్స్ అయితే పెట్టింది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఏ రకంగా స్పందిస్తూ చూడాలి. అయితే అయితే మరోపక్క చూస్తే ఇవన్నీ విషయాల్ని పక్కన పెడితే, సో దీని విషయాలు ఈ విషయాలన్నీ పక్కన పెడితే మరోపక్క ఈ విషయాల గురించి అసలు అనలిస్టులు ఏమనుకుంటున్నారు అనేది కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీటి గురించి మనతో పాటు డిస్కస్ చేయడానికి బండారు రామ్మోహన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా శ్రావణ్ కుమార్ గారు రాజకీయ విశ్లేషకులు, ఈయన కూడా జాయిన్ అయ్యారు. సో గుడ్ ఆఫ్టర్నూన్ అండి ఇద్దరికి.
నమస్తే.
బండారు రామ్మోహన్ రావు గారు, మీతో స్టార్ట్ చేద్దాం. ముందుగా అసలు తెలంగాణలో ఇకపై అటు బెనిఫిట్ షోలు ఉండవు, అటు అసెంబ్లీ వేదికగా revanth reddy ఏవైతే వ్యాఖ్యలు చేస్తారో ఆ మాట పైన ఆయన నిల్చోవడం కనిపిస్తుంది. సో బెనిఫిట్ షోలు విషయంలో ఉండదు అంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే సినిమా పరిశ్రమలో దాదాపుగా రెండు వందల సినిమాలు షూటింగ్ చేస్తే అందులో వంద సినిమాలు మాత్రం థియేటర్లో రిలీజ్ అవుతాయి, అందులో ఒకటో రెండు మాత్రం హిట్ కొడతాయి. ఇలాంటి టైంలో బెనిఫిట్ షోస్ తో మాత్రమే సినిమా రంగానికి ఒక పైసా వసూలు అని చెప్పాలి. సో ఇలాంటిది బెనిఫిట్ షోని పూర్తిగా కట్ చేయడము ఇది ఎంత మేర పాసిబిలిటీ అవుతుంది ఇండస్ట్రీకి, అదేవిధంగా ప్రభుత్వానికి ఎంత మేర ఇది ఒక ఎన్విరాన్మెంట్, హెల్తీ ఎన్విరాన్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనుకోవచ్చు? రామ్మోహన్ గారు మీరు.
సౌజన్య గారు, మీకు iNews ప్రేక్షకులకు మళ్ళా నా తోటి మిత్రులు శ్రవణ్ కుమార్ గారికి అందరికీ నమస్కారం.
నమస్తే అన్న, నమస్తే అన్న.
రెండు చెప్పాలి అంటే చర్చలు
రామ్మోహన్ గారు మీ ఆడియో మ్యూట్ లో ఉన్నట్టుందండి.
అమ్మా ఇప్పుడు వినొస్తుందా? హలో,
ఎస్ చెప్పండి.
రైట్. సౌజన్య గారు, మీకు అట్లాగే మిత్రుడు శ్రవణ్ కుమార్ గారికి iNews ప్రేక్షకులకు నమస్కారం. చర్చలు ఎప్పుడు మంచిదే. అంటే సామరస్యమా సమరమా అంటే సమరం కంటే సామరస్యం మంచిది. చర్చలు ఎప్పుడు ఉండాలి.
ఎస్ రామ్మోహన్ రావు గారు, మీ ఆడియో కొంచెం డిస్టర్బెన్స్ గా ఉందండి. I'm unable to listen. నేను మీ దగ్గరికి మళ్ళీ వస్తాను.
ఫోన్ వచ్చిందమ్మా, ఒక్క నిమిషం.
ఎస్ శ్రావణ్ కుమార్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సౌజన్య గారు, సౌజన్య గారు, సౌజన్య గారు ఒక్క నిమిషం, వేరే
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సారీ అండి, సౌజన్య కాదు, సునీత నా పేరు.
ఫోన్ వచ్చింది. అయితే
ఎస్ శ్రావణ్ కుమార్ గారు, శ్రావణ్ కుమార్ గారు మీరు చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రీ విషయంలో కొన్ని ఆ ఇప్పుడు ప్రతిపాదనలు పెట్టారో ప్రభుత్వం కూడా కొన్ని అసలు ఎవరు ఊహించలేదు సమస్యల కోసమని సినీ పెద్దలు వెళ్తుంటే అక్కడ ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ప్రతిపాదనలు వచ్చాయి. ఏదేమైనప్పటికీ ఇది కాస్త తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి దోహదపడుతుందో లేదో విషయం పక్కన పెడితే ఈ సిచ్యువేషన్ మనం ఏ రకంగా చూడొచ్చు?
యా టోటల్ గా మేడం, ఇంత ఎమర్జెన్సీగా మీటింగ్ ఎందుకు, ఎవరు ఆహ్వానించారు అంటే ప్రభుత్వమా, సినీ పెద్దలా, ఎవరి అవసరం కోసం ఇంత ఎమర్జెన్సీగా పెట్టారు? ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. గురుకుల సమస్యలు చూసుకున్నా, ఏ రకంగా చూసినా ఇంత ఎమర్జెన్సీగా తీసుకోవడం అంటే వ్యక్తిగత ప్రిస్టేజ్ గా తీసుకొని revanth reddy అనే వ్యక్తి తన ప్రిస్టేజ్ గా తీసుకొని ఒక వ్యవస్థని కంట్రోల్ చేయాలన్నటువంటి ప్రవర్తన తీరు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఎందుకైనా వెళ్ళారు, సరే మంచిది, ఎప్పుడో ఒకరికి వెళ్ళారు. ఎవరు ప్రయోజనాల కోసం అంటే సినిమా ధరలు పెంచుకోవాలనా, లేదా అంటే సినిమా ధరలను తగ్గించుకుంటూ సినీ పరిశ్రమను బాగుపరచుకోవడానికి ఏమైనా ఆలోచన చేస్తున్నారు? సామాన్యుడు థియేటర్కి రావట్లేదు ఈ రోజుల్లో. ఆ అధిక ధరలు, థియేటర్లంతా కూడా ఓ నలుగురు చేతుల్లో ఉంది. ఆ నలుగురు లేదా అట్లాంటి వ్యక్తులే ఇప్పుడు ఉన్నత పదవిలో ఉన్నారు. వాళ్ళు సినీ పరిశ్రమకి ఏం న్యాయం చేకూరుస్తారనేది ఆ అనుమానాస్పదమైన పాత్ర. అంటే ఎవరిని ఎవరు పిచ్చోళ్ళని చేస్తున్నారు అంటే అంతకుల చేతుల్లోనే, లేదా ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళకి ఇంటి తాళం చెల్లించినట్టుగా సినీ పరిశ్రమ చంపడానికి కారణం ఆ నలుగురు, నాలుగు నలుగురే సినిమా థియేటర్లను మేనేజ్ చేయడం, వాళ్ళ చేతిలో కూడా పెత్తనం ఉంది, న్యాయం జరుగుతుంది సినీ పరిశ్రమ అనుకోవడం అనేది కొంచెం హాస్యాస్పదం. ఇంకొకటి, ఈ రోజు ప్రధానంగా సినీ పరిశ్రమ ఎదుర్కొంట ఎదుర్కొంటే రెండు సమస్యలు ఉన్నాయండి. ఒకటి, ఎవడు పడితే వాడు ఇంటి మీద దాడి చేస్తున్నాడు, వాళ్ళని కట్టడి చేయండి అని డిమాండ్ చేస్తారా లేదా, ఇది చేస్తున్నారా ఈ రోజు సినీ పరిశ్రమ వెళ్ళిన వాళ్ళు అనేది ఒకటి. రెండవది, చదువుకున్న మూర్ఖుడు, ప్రొఫెసర్ అని చెప్పుకునే మూర్ఖుడు సంక్రాంతి లోపు సినీ పరిశ్రమని ఖాళీ చేసి వెళ్ళాలి అని చెప్పి హుకుం జారీ చేస్తే వాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటామని అడుగు అడుగుతున్నారా, కేసు ఏమైనా పెడుతున్నారా? అవి ఏమీ లేవు. ఎంతసేపటికి వాళ్ళ సినిమాకు ధరలు పెంచుకునే విధానానికి మా సినిమాకు ధరలు పెంచండి, మీకేం కావాలో చెప్పండి, మాకేం కావాలో ఇవ్వండి, మీకు ఏమేమి పెంచాలో ఏమేమి తగ్గించాలో చెప్పుకోవాలనే ఈ ఫ్యాక్టర్ మీద ఈ రోజు మీటింగ్ జరుగుతుందా లేదా, ఏం జరుగుతున్నది వేచి చూడాలి. ఖచ్చితంగా ఇదే జరుగుతుందండి. ఇది కేవలం కొంతమంది ప్రయోజనాల దృష్ట్యా ఒక వ్యక్తి తన ఒక పరిశ్రమని, ఒక సెక్టర్ని తన ఆధీనంలో తీసుకోవడానికి లో భాగంగానే జరుగుతుంది. ఖచ్చితంగా ఇదే చూడాల్సింది. కేవలం యాదృచ్ఛికంగా జరిగిన ఒక సంఘటన అడ్డం పెట్టుకొని, ఆ ఒక యాక్సిడెంట్ యాక్సిడెంటల్ గా జరిగిన సంఘటన అడ్డం పెట్టుకొని ఈ విధంగా బ్లాక్ మెయిల్ రాజకీయాలు మొదలు ప్రారంభమైనటువంటి ఈ వ్యవస్థ చూస్తే చాలా బాధగా ఉంది. ఒక ఇంత ఎంతో లక్షలాది మంది కార్మికులకు పని కల్పిస్తున్న ఇండస్ట్రీ మీద ఈ విధంగా చేయడం అనుమా నీళ్ళు నీళ్ళు అంటే ఇంట్లో సుఖంగా పండుకుంటాం అనేటువంటి ధైర్యం లేకుండా దాడి చేయడం, సహేతుకంగా లేకుండా వాళ్ళు కూడా ఎవరు విద్యార్థి సంఘాలు అంటే విద్యార్థి సమస్యలు వదిలేసి ఇట్లా సినిమా పరిశ్రమ మీద కేవలం ఇట్లా దాడులు చేస్తుంటే వాళ్ళని కట్టడి చేయలేదు. అరెస్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటలు కాకముందు వస్తుంటారు, వాళ్ళ మీద కఠిన చర్యలు లేవు, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇంకా బెదిరిస్తా ఉన్నారు. ఈ విధంగా జరుగుతుంటే మమ్మల్ని కాపాడాలని ఇండస్ట్రీ వాళ్ళు అడుగుతారా లేదా చూడాలండి ఈరోజు.
ఇప్పుడు శ్రావణ్ కుమార్ గారు, మీరు ఇప్పుడు ఏమంటారు? ఈ బెనిఫిట్ షోలో ఇప్పుడు సంక్రాంతికి వస్తుంది కాబట్టి ఈ టైంలో పెద్ద పెద్ద హీరోల మూవీస్ ఆల్రెడీ లైనప్ లో ఉన్నాయి కాబట్టి బెనిఫిట్ షోలు ఈ టైంలో అసలు ఉండవంటూ కూడా cm revanth reddy చెప్పడం వల్ల ఇది ఎంత మేర ఇండస్ట్రీకి లాస్ వచ్చే ఛాన్స్ ఉందనుకోవచ్చు?
ఒకవేళ ప్రభుత్వం కాంప్రమైజ్ అవుతుంది అనుకోవచ్చా?
ఏం లేదండి, బెనిఫిట్ షో లేనంత మాత్రాన సినిమా ఖచ్చితంగా అండి. బెనిఫిట్ షో పేరు లేకపోతే ఏందండి, ఇప్పుడు వంద రూపాయలు పెంచాల్సిన సినిమాని రెండు వందలు నాలుగు వందలు పెంచుకుంటారు. బెనిఫిట్ షోలో విషయం ఏముంటాయండి, ఒక షో నాలుగు షోలు, కానీ ధరలు పెంచుకుంటారు, దాన్ని లెవెల్ చేసుకుంటారు, వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళకు
సినిమా టికెట్ ధర పెంపు పైన కూడా ఉండదు అంటూ కూడా క్లియర్ గా చెప్పింది. ఏ ఏ ధర అయితే ఉంటుందో అదే కంటిన్యూ చేస్తామంటూ కూడా ప్రభుత్వం చెప్పింది.
చూద్దాం. revanth reddy మాట్లాడిన మాటలు ఒక్కటన్నా నిజంగా ఉన్నాయండి? అవన్నీ ఫార్మాసిటీ రద్దు అన్నాడు, తెల్లారి చేస్తుంటే ఉంటదంటాడు, ఫార్మాసిటీ లగ్జర్లో ఉందంటాడు, లేదంటాడు. ఆయన మాటలు నమ్మడానికి వీలు లేదండి. ఆయన ఇప్పుడు ఏమన్నాడు, allu arjun ని ఆయన కిడ్నీలు చెడిపోయా ఎందుకు పరామర్శించారండి? మరి ఆయన అరెస్ట్ అయినప్పుడు ఆయన అందరూ పరామర్శించారుగా, మరి ఆయన కిడ్నీలు ఫెయిల్ అయ్యాయా అంటే తనకు అవకాశం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. revanth reddy మాటలు నమ్మడానికి వీల్లేదు. అసలు రాజకీయ నాయకుల మాటలు నమ్మడానికి ఏదంటే revanth reddy మాటలు అసలు నమ్మడానికి వీల్లేదు. ఆయన ఒక మేకవన్న పులి లాంటాడు. ఒక ఆయనే చెప్పాడు, నేను మృగం లాంటి వాడిని, అడవి నుంచి వచ్చాను, నేను మృగంని అని కూడా ఆయన స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పుకున్నాడు. దీని revanth reddy ఖచ్చితంగా పెంచడు, సినిమా ధరలు పెంచడం అనుకుంటాడు, గట్టి నిర్ణయం తీసుకుంటాడైతే నేను అనుకోవడం లేదు. ఒకవేళ అనుకుంటే మాత్రం సినీ పరిశ్రమ మళ్ళీ ఆలోచనలు పడుతుంది. ఈ రాష్ట్రంలో అంటే హాలీవుడ్ లెవెల్లో ప్రపంచ స్థాయికి ఎదిగినప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో పుక్కటి వేలతో సహా పరిశ్రమను బయటకు వెళ్ళడానికి కుట్ర పడుతున్నారా అనిపించే భయాందోళన ఉంది ఒక తెలంగాణ వాదిగా నాకైతే.
ఓకే అండి. ఎస్ బండారు రామ్మోహన్ రావు గారు, మీరేమంటారు? ఇప్పుడు శ్రావణ్ కుమార్ చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఏకీభవిస్తున్నారు? అట్ the same time శాంతి భద్రతల విషయంలో విఘాతం కలిగితే ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుంది అంటూ కూడా యాక్షన్ సినిమా ఇండస్ట్రీ పైన ఏ రకంగా ఉంటుందో కూడా మనం ఈ కొన్ని రోజుల్లో చూసాము. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి ఈ అంశం పైన?
శ్రవణ్ గారు చెప్పులు నేను ఎందుకు కాలు పెడతాను, కానీ సునీత గారు, శ్రవణ్ గారి అభిప్రాయాలు శ్రవణ్ గారికి ఉన్నాయి, నా అభిప్రాయాలు అనుకుంటాయి. ఎందుకని దానిలో మేము ఇద్దరం వ్యతిరేకం కాదు కదా, ఇక్కడ సమస్య కాదు. ఒక సంక్షోభం వచ్చింది సునీత గారు, ఈ సంక్షోభాన్ని పరిష్కరించే చర్య ఎప్పుడైనా జరగాల్సిందే. అన్నదమ్ములు కొట్లాడుకుంటే కూడా మధ్యవర్తికి మాట్లాడుకోండి అంటారు కదా, ఇది ఒక ఇండస్ట్రీకి ఒక ప్రభుత్వానికి వచ్చిన సమస్య. నేను ఒకసారి వెనకటి జ్ఞాపకం చేస్తాను. ఏమైందంటే మనిషికి ఈగో ఒకటి ఉంటుంది. గతంలో ఈ వరుసగా సంఘటన జరిగిందని చూస్తే వన్ ఇయర్ అయింది ముఖ్యమంత్రిగా revanth reddy వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరు కలవలేదు, నన్ను గుర్తిస్తలేరు అనే ఒక అహము revanth reddy గారిలో వచ్చింది. స్పష్టంగా చెప్పాలంటే దీనికి ఎట్లా అంటే అవకాశం దొరికినప్పుడు కాలంపు రాగానే కాటేసి తీరుతాం అన్నట్టు ఈ ఏమైందంటే కాలం వచ్చేదాకా ఆగిండ్రు, ఒకటి వచ్చింది ఇన్సిడెంట్, దురదృష్టవశాత్తు ఏదంటే దురదృష్టకరమైన సంఘటన.
ఓకే,
దీనికి ముగ్గురు బాధ్యులు అంటున్నాను. ఒకటి పిచ్చి అభిమానం, వెర్రి అభిమానం, సినిమా హీరోలు హీరోయిన్లు అంటే ఒక దేవతలు దేవుళ్ళు, దేవతలు గుడి కట్టిన సందర్భం కూడా ఇది ఒక పెద్ద పిచ్చి పని, ఒక రకంగా అభిమానులు. నిజంగా ఆ అమ్మాయి చూడండి రేవతి తన కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చి బలి వేసుకుంది కదా, ఇవాళ తను చనిపోయింది, ఒకరేమో మన కోమాలో ఉన్నారు. ఈ రకంగా ఉన్నప్పుడు కుటుంబం మొత్తం చిత్రమైంది కదా, వెర్రి అభిమానం వద్దు.
అవును.
రెండు, శాంతి భద్రత విషయంలో ఖచ్చితంగా revanth reddy ప్రభుత్వం విఫలమైంది అంటున్నాను, స్పష్టంగా చెప్తానండి.
అంటే ఇప్పుడు ఇక్కడ revanth reddy ఈ సెక్యూరిటీ విషయంలో మాట్లాడితే రామ్మోహన్ రావు గారు, ఇక్కడ ఆల్రెడీ బౌన్సర్లు ఏవైతే హీరోస్ తరపున కానీ సెలబ్రిటీస్ తరపున కానీ బౌన్సర్లు మీరే తెచ్చుకోవాలి, మీ అభిమానుల్ని మీరే కంట్రోల్ చేసుకోవాలంటే కూడా ఇదైతే చెప్పడం జరిగింది.
రెండు,
ఇది ఎంత మేర పాసిబిలిటీ? ఎందుకంటే నిర్మాతలు కూడా కొన్ని అంశాలు చెప్తున్నారు, ఎలక్షన్స్ టైంలో పోలీసుల్ని సెక్యూరిటీగా తెచ్చుకుంటారు, కానీ ఇలాంటి టైంలో బౌన్సర్లు మేము తెచ్చుకోవాలన్న ప్రశ్న వస్తుంది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
అవును, ఖచ్చితంగా ఏమంటున్నా అంటే రాజ్యం అంటే స్టేట్ బాధ్యత ఏంటంటే ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయడం బాధ్యత. పర్మిషన్ తీసుకోకపోతే కేసు పెట్టండి వాళ్ళ మీద, సమస్య కాదు. పర్మిషన్ తీసుకుంటే ఖచ్చితంగా భద్రత ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది. అంతేందుకు ప్రైవేట్ గవర్నమెంట్ లో కూడా గవర్నమెంట్ లో కూడా డబ్బులు చెల్లించి ఇదే రాజకీయ నాయకులకు ఇస్తున్నారు కదా. రాజకీయ నాయకులు డబ్బులు చెల్లిస్తే కొంత మన గవర్నమెంట్లు ఇస్తున్నారు కదా. అందుకని ఇక్కడ సమస్య అది కాదు, వాళ్ళ చర్చల దగ్గరకు వస్తాను నేను. దీనికి కారణం మొదలు అక్కడ మొదలైంది, ఆ తర్వాత పేరు మర్చిపోవడం, దీంతో ఈగో కోసం ప్రయత్నం చేసింది, ఒకటి వచ్చింది. ఇవాళ ఏమైందంటే కాళ్ళబేరానికి సినీ పరిశ్రమ మొత్తం కాళ్ళబేరానికి రావాలని కోరుకున్నాడు revanth reddy గారిని అనుకునేది సాధ్యమైంది అంటున్నాడు. ఇది కొత్తగా గతంలో ఆంధ్రప్రదేశ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అట్లాగే ప్రవర్తించి ఏం చేసింది, chiranjeevi గారిని రప్పించుకున్నది. అంటే మీరు ఎంత గొప్ప హీరోలైనా సరే మా ముందు తలవంచాల్సిందే అనే విషయం వస్తుంది. అందుకని వాళ్ళ రాజకీయాల పట్ల సినీ సినీ సినిమా నటులకు కానీ, సినిమా హీరోలకు కానీ, క్రికెటర్లకు కానీ, లేకుంటే బిజినెస్ మెన్ ఎందుకు వస్తుందంటే రాజకీయ నాయకులకు ఉన్న ప్రివిలేజ్ మాకు ఉండలేదు కదా, మేము ఎంత ధనం సంపాదించుకున్నా సమా సామాన్య ప్రజల్లాగా అయిపోతున్నాం కదా అని ఒకటి వస్తుంది, ఇమేజ్ ఉన్నా సెలబ్రిటీ అయినా కూడా. అందుకని వీళ్ళందరూ రాజకీయాల పట్ల ఆసక్తి చూపెడుతున్నారు. ఇక్కడ చెప్తాను కాదు, చర్చలు మంచిదే, చర్చలు చేయాల్సిందే, ఎవరో పెద్ద దిక్కు ఉండాల్సిందే, మంచి చెడు మన ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా తను చొరవ తీసుకున్నాడు, revanth reddy గారు పిలిచింది, అయిపోయింది. అయితే ఇక్కడ ఏమైతుందంటే చర్చలు అసలైన ప్రతిష్టంభన ఇక్కడ ఏర్పడుతుంది సునీత గారు. ఏమైతుందంటే సతీ సావిత్రి సినిమా చూసినట్టు నాకు అనిపిస్తుంది. సతీ సావిత్రి సినిమాలో అన్ని అడిగినా సరే పతి ప్రాణంపు దక్క అంటాడు. ఇప్పుడు ఆయన ఒకడే revanth reddy గారు అసెంబ్లీ సాక్షిగా అట్లా పెట్టరైపోవాల్సిన అవసరం లేకుండే నెంబర్ వన్. ఎందుకంటే మన అక్బరుద్దీన్ ఓవైసీ రెచ్చగొట్టవచ్చు, కానీ ఏం చేయాలంటే కోర్టు కేసులు ఉంది కదా, కోర్టులో కేసు ఉంది కదా, హైకోర్టు నాలుగు వారాలు బెయిల్ ఇచ్చింది కదా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక చిన్న అంటే సంఘటన చిన్నది కాదు, రేపు మనకు సెలబ్రిటీ చిన్నోడు అంటున్నాను నేను, సమస్య లేదు. allu arjun కేసులో ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా స్పందించొద్దు, ఆయన అడగవచ్చు ఎవరో అక్బరుద్దీన్ వస్తుంది ఓవైసీ, కానీ ఇక్కడ స్పందించాల్సిన అవసరం లేకుండే అయ్యా కోర్టు పరిధిలో ఉంది, మన అసెంబ్లీలో మాట్లాడద్దు, తర్వాత మాట్లాడదాం అనొచ్చు, నష్టమే ఉంది. కానీ ఏమైంది ఇప్పుడు ఆయన మాటని, ఆయన నా మాట అంటే వేదం అని ఎప్పుడు అన్నాడో, నేను ఈ కుర్చీలో కూర్చున్న రోజులు బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చేది లేదు అని బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చారు. అందుకని నేను ఎప్పుడు కూడా మనం అందరం కూడా ఎవరైనా సరే బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇవ్వద్దు. అక్కడ ఆ మాట అన్నాడు కనుక ఇప్పుడు దాన్ని కట్టుబడాల్సి వస్తుంది. ఒకవేళ నిజంగానే బెనిఫిట్ షోలకు కనుక ఇప్పుడు అనుమతి ఇచ్చింది అనుకోండి, నేను సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో నేను చెప్పను, కానీ మా అందరం చూస్తున్నాం సోషల్ మీడియా ఆరోపించిన పడ్డట్టు మా ప్రయోజనం మాకు, మీ ప్రయోజనం మీకు, మన ఇద్దరం కలిసిపోదాం అనే లెవెల్లో కాంప్రమైజ్ లెవెల్లో డబ్బులు చేతులు మారుతున్నాయని ఒక అపవాదం కూడా వస్తుంది ప్రభుత్వం మీద. చాలా పెద్ద ఎత్తున ఆ సోషల్ మీడియాలో దాని గురించి మనం ప్రస్తావించకుండా ఉండలేం. రెండోది ఏమైతుందంటే ఇంతకుముందు మనకు శ్రావణ్ గారు ఒక మంచి మాట అన్నారు.
ఉండాలి ప్రస్తావించాలి.
శ్రావణ్ గారు ఇవాళ పరిశ్రమ వాళ్ళందరూ వెళ్ళిపోండి, మీరు ఆంధ్రకి వెళ్ళిపోండి, విశాఖపట్నం వెళ్ళిపోండి అని ఒక సొంత ఎమ్మెల్యే మాట్లాడుతుంటే, భూపతి రెడ్డి మాట్లాడుతుంటే ఎట్లా మీరు బేర్ చేస్తున్నారు మీరు చంపుతారు?
లే ప్రొఫెసర్ కూడా అండి, ఓయూ ప్రొఫెసర్ గారు కూడా
రాజకీయ నాయకుడు కాంగ్రెస్ పార్టీ అండి ఆయన. ఏమంటున్నా శ్రవణ్ గారు,
అదే అని గారు స్పీచ్ అంత కానీ
అంటే ఇప్పుడు రామ్మోహన్ రావు గారు మీరు చెప్పినట్టుగా, అంటే గతంలో మీరు చెప్పిన అంశాన్ని పరిగణనలోకి తీసుకుంటే, అంటే గతంలో అటు ఏపీ మాజీ సీఎం జగన్ చేసిన హుకుం ఏ రకంగా అయితే ఇండస్ట్రీ పైన జారీ చేశారో అలాంటి వ్యవహార ధోరణి ఇప్పుడు తెలంగాణ సర్కార్ చేస్తే ఇప్పుడు తెలంగాణకి లాస్ అని అంటారా?
ఖచ్చితంగా నేను ఏమంటున్నానంటే ఇవాళ హైదరాబాద్ షాను మెల్లమెల్లగా ఇమేజ్ పోతుంది. ఇది ఒక్కటి దాంతో నేను దీంతో పోద్దట్లేదు. మొదలు హైడ్రా, తర్వాత మూసి. అసలు మైండ్ గేమ్ రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ వల్ల వస్తున్న సమస్య ఇదంతా. ఇప్పుడు ఆరు హామీలు, ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాటికి కూడా వంద రోజులు చేస్తానని ఇప్పటిదాకా కాలేదు కనుక దానికి అనుగుణంగా మైండ్ గేమ్ రాజకీయాలు చేస్తున్నారు. మీరు చూడండి, ఫస్ట్ మేడిగడ్డ కుంగుబాటు, తర్వాత టెలిఫోన్ ట్యాపింగ్, గొర్రెల కుంభకోణము, వరుసగా ఆఖరికి మన ఎవరు కొండా సురేఖ మంత్రి గారు మాట్లాడిన మాటలు, నిన్నటిగా ఉన్న మళ్ళా కొన్ని కొత్త కొత్త విషయాలు ఇవన్నీ వస్తున్నాయి కదా. ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే నెలకు ఒక ఇష్యూ వస్తుంది సునీత గారు, ఆ నెల కాగానే మళ్ళీ కొత్త వచ్చేస్తుంది. అనుకోకుండానే ఇప్పుడు ప్రభుత్వానికి అంటే ముఖ్యంగా revanth reddy కి అవకాశం లభించింది.
ఓకే ఓకే అండి. ఎస్ శ్రావణ్ కుమార్ గారు, శ్రావణ్ కుమార్ గారు మీరు చెప్పండి.
మేడం చెప్పండి, అడగండి, చెప్పండి, అడగండి.
ఎస్ శ్రావణ్ కుమార్ గారు మీరేమంటారు? ఇప్పుడు ఏదైతే ఈ పరిస్థితి మనకు క్లియర్ గా కనిపిస్తుందో, అంటే కాంగ్రెస్ సర్కార్ ఖచ్చితంగా అటు ఇండస్ట్రీ సహకారం కోరుకుంటుందని మనకు క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇది ఎంత మేర పాసిబిలిటీస్ ఉంటాయి అనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇదంత పెద్ద డ్రామా, revanth reddy వ్యక్తి వాడుతున్నటువంటి డ్రామా. దురదృష్టవశాత్తు ఆయనకు ఉన్నత పదవిలో కూర్చున్నాడు. అతను ఏ విధంగా అయితే ఒక వీధి రాజకీయ నాయకుడు, గల్లీ నాయకుడు ఏ విధంగా చేస్తాడో అట్లా బిహేవియర్ చేస్తున్నారు. మాట్లాడే భాష, ఉపయోగించేటువంటి టర్మినాలజీ, పదాలు, ఎవ్రీథింగ్ ఆయన ఒక వీధి వాళ్ళకన్నా హీనంగా మాట్లాడేటటువంటి నిర్ణయాలు, భాష తీరు చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఆయన ఇగోకు పేరు మర్చిపోవడం, సార్ చెప్పినట్టు పేరు మర్చిపోవడం కానీ, లేదా నేను ఏమన్నాడండి నేషనల్ మీడియాలో మాట్లాడుతూ అరెస్ట్ ఎందుకు చేశారు, మీ పేరు మర్చిపోవడం అంటే ఆయన ఆయన హీరో కలెక్షన్ చేసుకుని వెళ్ళిపోయాడంట. అంటే ఆయన కాన్సన్ట్రేషన్ కలెక్షన్ల మీద ఉంది. ఖచ్చితంగా మొదటి నుంచి చెప్తా ఉన్నాను, పుష్ప టూ అనేది రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్లు చేరబోతుందని ఎప్పుడైతే పుష్ప టీం ప్రకటిస్తూ రీచ్ అయ్యిందని చెప్పుకుంటున్నారో అప్పటి నుంచే దీని చుట్టూ బ్లాక్ మెయిలర్లు, రకరకాలమైనటువంటి గుండాలు, మనం గతంలో అజిత్ రెడ్డిని చూసాం, అట్లాంటి అజిత్ అజిత్ రెడ్డి రూపాల్లో దురదృష్టవశాత్తు వాళ్ళు పదవుల్లో కూడా ఉన్నారు. వాళ్ళు వెళ్ళి కేసులు పెడుతున్నారు. ఆ కేసులు పెట్టిన వ్యక్తి గురుకులలో జరుగుతున్నట్టు ఎలకల చ ఎలకల వల్ల కానీ విషపాటు విష విష పురుగుల కాటు వల్ల చచ్చిపోతుంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుని కేసులు పెడతలేరు అంటే ఖచ్చితంగా సినిమా వాళ్ళను బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు లాక్కోవాలి, వాళ్ళ సెంటిమెంట్ మీద, వాళ్ళ అవసరాల మీద దెబ్బ కొట్టాలని ప్రభుత్వాలు చూస్తా ఉన్నాయి, ప్రభుత్వంలో ఉన్నట్టు వ్యక్తులు చూస్తా ఉన్నారు.
రైట్
ఇది ఈ విధంగానే ఉంటే తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పడిపోతా ఉంది. పాన్ ఇండియా లెవెల్లో ఎదిగినట్టు సినీ పరిశ్రమ ఖచ్చితంగా భయపడే భయాందోళనకు గురి చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇట్లాంటి వాళ్ళకి అవకాశాలు వస్తే ఏం జరుగుతుంది ఇప్పుడు చూస్తున్నాం. ఇకనైనా ప్రజల్లో మార్పు రావాలని కోరుకుంటా, ఇట్లాంటి బ్లాక్ మెయిలర్లకు అవకాశాలు ఇవ్వకుండా చూడాలి.
రైట్.